ఇప్పుడు ఐప్యాక్ టీం ముందు హాజరైన jagan mohan reddy అంతకన్నా ముందు కోర్ కమిటీ మీటింగ్ కూడా జరిగితే ఆ కోర్ కమిటీలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసినట్టుగా ఒక సమాచారం ఉంది. అదేంటంటే 90 నుంచి ఏ 100 110 వస్తే ఎక్కడ రాజ్భవన్ ఉంటుందో ఆ రాజ్భవన్లో వెళ్ళి సింపుల్గా అక్కడికక్కడ ప్రమాణ స్వీకారం చేసేటట్టు ఒక ప్లానింగ్ అట. తర్వాత 150, నిజంగా 120 నుంచి 150 ఆ రేంజ్లో ఏమన్నా కానీ కొడితే అంటే ఇది అఖండ విజయంతో సమానం కదా. ఎందుకంటే 88 మ్యాజిక్ ఫిగరు, అది దాటితే దాటి బొటాబొటిగా మార్కులు వస్తే 36 మార్కులు వచ్చిన లెక్క. దాని మీద ఏముందిలే అని ఒక ఆలోచనతో అక్కడికక్కడ సర్ది పెట్టేటట్టు ఒక ఏర్పాటు. లేదు నిజంగానే ప్రజలు లాస్ట్ 2% బాగా పెరిగింది అని చెప్పేసి అన్న పరిస్థితులు ఉన్నాయి లాస్ట్ మినిట్లో. అదంతా వైసీపీకే మళ్ళీతే అది అఖండ విజయానికి దారితీస్తుంది. ఆ అఖండ విజయం అనేది డెఫినెట్గా విశాఖలో అన్నట్టుగానే భారీ జనసందోహం మధ్య విశేషమైన హంగు ఆర్భాటాలతో విశాఖపట్నంలో జూన్ 9వ తేదీన ప్రమాణ స్వీకారం జరగబోతుంది అనేది అసలు సిసలు అంతర్గత వర్గాలు, ఇన్నర్ సోర్సెస్ ద్వారా మనకి తెలుస్తున్న ఒకానొక స్పష్టమైన సమాచారం. ఈ విషయంలో jagan mohan reddy రెండు నిర్ణయాలు తీసుకున్నట్టు. ప్రమాణ స్వీకారం మామూలుగా ఇప్పటి వరకు హోరెత్తుతున్న మాట ఏంటంటే జూన్ 9న విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం జరగబోతుందని మొత్తం వైసీపీ మీడియా మొత్తం ట్రోల్ ఎత్తుతోంది, అదే సోషల్ మీడియా. లేదు అనేదానికి చిన్న దీనిలో ఒక చిన్న కామా కూడా ఉంది అనేది ఇప్పుడు లేటెస్ట్గా తీసిన అప్డేట్. ఆ కామానే ఇది. అతి తక్కువ బొటాబొటి మెజారిటీతో బయటపడితే దానికి అంత హంగు ఆర్భాటం అవసరం లేదని, మనం ప్రజలు అంత గొప్పగా ఆశీర్వదించలేదని ys jagan భావించి సింపుల్గా గవర్నర్ ముందు ప్రమాణ స్వీకారం చేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నారు అనేది నేను మీకు చెప్పడానికి వస్తున్నా.
దేనికి ఎక్కువ అవకాశం ఉంది అనేది కూడా ఒక క్రైటీరియా ప్రశ్న. అఖండ మెజారిటీకి అవకాశం ఉందా, బొటాబొటికి అవకాశం ఉందా అంటే, మామూలుగా ఆ కోర్ మీటింగ్లో నిజంగా jagan చెప్పిన మాట ఏంటి అంటే, ఏది ఐప్యాక్ని కలిసే ముందు మనం 110 నుంచి 120 సీట్లు కొట్టబోతున్నాం అని jagan స్పష్టంగా తన క్యాడర్కి, లేకపోతే తన కోర్ కమిటీ మెంబర్స్ ఉంటారు కదా, మంత్రులు వాళ్ళు, సీనియర్ మంత్రులు వాళ్ళు, వాళ్ళందరికీ ఈయన చెప్పినట్టుగా ఒక సమాచారం ఉంది వాళ్ళందరి ముందు. ఇవి అంతర్గత పార్టీ అంతర్గత కీలకమైన వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఆయన కలిసి డిస్కస్ చేసినప్పుడు ఆయన అభిప్రాయం ఏంటంటే 110 నుంచి 120 వరకు మనం కొడతాము అని. మేజర్ సర్వేలు చెప్పినవి కూడా దాదాపు అంతే. ఇప్పుడు స్టేట్ ఇంటెలిజెన్స్ అయితే 108 ఇచ్చింది. మేజర్ సర్వేలు చెప్పింది కూడా 110 120 మధ్య. ఇదే జరిగితే ఇంకొక పాయింట్ ఉంది, బలమైన ప్రతిపక్షం ఏర్పడదా అనేది ఇంకో సబ్జెక్ట్ ఉంది. బలమైన ప్రతిపక్షం ఎప్పటికీ అది ఫామ్ కాదు, అవదు. కారణం ఏంటంటే టీడీపీ అనేది రెండోసారి కూడా, అంటే ఈ తడవ కూడా అధికారాన్ని కోల్పోతే అది రాను రాను దాని ప్రభ కోల్పోతూ వస్తుంది. లోకేష్ నాయకత్వాన్ని ఎవ్వరూ నమ్మలేదన్న ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఆల్రెడీ చంద్రబాబు కూడా అర్ణబ్ గోస్వామి ముందు రిపబ్లిక్ టీవీ ఇంటర్వ్యూలో ఆయన అన్న మాట ఏంటంటే, నేను ఈసారి కానీ ఓడిపోతే టోటల్గా రాజకీయ సన్యాసం తీసుకుంటాను అని అన్నాడు. ఇంకా ప్రతిపక్షం అంటే ఇంకా లోకేషే అవుతాడు. లోకేష్ మంగళగిరిలో గెలుస్తాడా, కుప్పంలో బాబు గెలుస్తాడా, పిఠాపురంలో పవన్ గెలుస్తాడా అనేవి కొన్ని కీలకమైన ప్రశ్నలు. కుప్పంలో బాబు అనేవాడు ఓడిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంది అనేది ఒక అంచనా. కేజీ భరత్ అక్కడ చాలా ముమ్మరంగా ప్రయత్నం చేసి ఒక జైంట్ కిల్లర్ అవుదామని తీవ్ర యత్నాలు చేస్తున్నట్టుగా మనకు ఒక బోగట్టా ఉంది, ఒక సమాచారం ఉంది. ఎందుకంటే బాబు కూడా ఒక పోలింగ్కి 2 వారాల ముందు పథకాలు లేవు, పాడు లేదు, ఉన్న డబ్బంతా అమరావతిలో పెడతాను, ఆ అమరావతిలో పెట్టిన దాని నుంచి మనం భారీ ఎత్తున రిటర్న్స్ తీసుకోబోతున్నాము అని చెప్పేసి ఆయన అన్న ఆడియో లీకేజీ మాటలు చాలా తీవ్ర ప్రభావం చూపించాయి. వీళ్ళంతా ఏం చెప్తారు ఉల్టా అంటే, దాన్ని పక్కన పెట్టి ఆడియో ఏంది, దానికి వీడియో కూడా ఉంది. దాన్ని పక్కన పెట్టి వీళ్ళంతా ఏమంటారంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది 2% ఇటువైపే పెంచింది టీడీపీ కూటమి వైపు అని అంటారు. కానీ అది హమ్మక్కు, ఇది అసలు కీలకము అని చెప్పి ఒక అంచనా ఉంది. దీంతో మనకెట్టా చంద్రబాబు గెలిచినా ఉపయోగం లేదు, అదేదో భరత్ గాని గెలిస్తే, ఆల్రెడీ స్థానిక ఎన్నికల్లో వైట్ వాష్ చేసింది వైసీపీ. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా చెప్పారు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కుప్పంలో చంద్రబాబు ఓడిపోబోతున్నారు. ఇది ఇలా ఉంటే మంగళగిరి పరిస్థితి ఏంటి అంటే 50-50గా అంచనా వేసింది ఒక కమ్మ సర్వే సంస్థ. 50% మురుగుడు లావణ్యకి, 50% లోకేష్కి అక్కడ అవకాశం ఉన్నట్టుగా అంచనా వేసింది.